సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. బస్సు లారీ ఢీ 20 మందికి తీవ్ర గాయాలు. కర్నూలు జిల్లా ఓర్వకల్లు మండలం గుట్టపాడు గ్రామ స్టేజీ వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో 20 మందికి తీవ్ర గాయాలయ్యాయి. స్థానికుల వివరాల మేరకు చెన్నై నుంచి రాజస్థాన్కి వెళ్తున్న లారీ గుట్టపాడు స్టేజీ వద్ద నంద్యాల నుండి కర్నూలు వెళ్తున్న ఆర్టీసీ బస్సు వెనుక వైపు నుంచి ఢీకొట్టిందనమాట. ఈ ప్రమాదంలో బస్సు డ్రైవర్కు సీకే నాయక్ రాములకు కాలు విరిగింది. 20 మంది ప్రయాణికులకు తీవ్ర గాయాలయ్యాయి. గాయాలైన ప్రయాణికులను అంబులెన్స్లో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ రాజారెడ్డి తెలిపారు. మధుసూదన్ రావు, నక్కదేవి. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మొత్తంగా చూసుకుంటే కీర్తన, ఓబయ్య, ఏంజల్, విక్టోరీలకు గాయాలయ్యాయి. పూర్తి వివరాలు అయితే తెలియరావాల్సిందనమాట. ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగింది. ఆర్టీసీ బస్సు ప్రమాదంలో 20 మందికి అయితే ప్రమాదం జరిగింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.